హాయ్ అండి, welcome to life quotes in Telugu. నేను మీ శ్రీకళాని. ఈరోజు కొన్ని జీవిత సత్యాల్ని చూద్దాం రండి. ప్రతి వ్యక్తి తన జీవితంలోని సమస్యలతో పోరాడుతూనే ఉంటాడు. కాబట్టి ప్రతి మౌనం అహంకారమని భావించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మౌనం అనేది తీవ్రమైన ఒత్తిడిని తట్టుకోవడానికి ఒక విధానం. ఇతరుల గురించి అంచనాలు వేయకుండా, తీర్పు ఇవ్వకుండా వారి పట్ల సానుభూతి మరియు అర్థం చేసుకునే మనస్తత్వం కలిగి ఉండండి. సమస్య ఎక్కడ ఉంటే అక్కడే మాట్లాడండి. ఇంకెక్కడా మాట్లాడినా సలహా వస్తుందే తప్ప సమాధానం రాదు. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. ఎన్నో అబద్ధాలను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నమ్మేస్తాం. కానీ ఒక్క నిజాన్ని నమ్మటానికి ఎంతో ఆలోచన చేస్తాం. ఇంట్లో వస్తువులు పెరిగే కొద్దీ స్వేచ్ఛగా మసిలే అవకాశాన్ని కోల్పోతాం. అలాగే మనసులో కోరికలు పెరిగే కొద్దీ సంతోషంగా జీవించే క్షణాలను కోల్పోతాం. కాలంతో పోటీపడి మరీ ఆనందాలకు అలవాటు పడుతున్నారు కాబట్టే బాధలే కాకుండా బంధాలు కూడా బరువనిపిస్తున్నాయి కొందరికి. ఎలా బ్రతకాలో తెలియడం లేదని భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయోనని. అయినా ఎగురుకుంటూ పోతుంది. మన జీవితం కూడా అంతే. అన్నీ ఉన్నోడికి ఇష్టాన్ని ఎంచుకోవడం కష్టం. ఏమీ లేనోడికి ఇష్టాన్ని సంపాదించుకోవడం కష్టం. చాలా తేడా ఉంది కదా. మనిషికి అసూయ ఎక్కువైతే ఆనందం దూరం అవుతుంది. అహంకారం ఎక్కువైతే అందరూ దూరం అవుతారు. అందుకే మనిషి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. ఇలాంటి మరిన్ని జీవిత సత్యాల కోసం నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.